అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు కాస్త పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. అన్ని విషయాల్లో మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. మరి ఈ సమయంలో ఆచితూచి అడుగు వేయాలి. ఈ రోజు మీ ఆరోగ్యంలో మెరుగుదల రావడం కొరకు ఈ రాశిలో ఉన్న వారు పరిహారం చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యంలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. పెద్ద అనారోగ్య సమస్య అయినా కూడా ఇట్టే తొలగించబడుతుంది. ఈ రోజు మీరు ఒక కిలో నల్ల ఆవాలు తీసుకొని మరి నలుపు వస్త్రంలో కట్టి ఎవరికైనా దానం ఇచ్చేస్తే క్రమక్రమంగా మీ అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు అప్పుల బాధ ఉన్నా కూడా తీరిపోతుంది. ఇక ఈ రోజు మీరు చేసేటటువంటి ప్రయాణాలు లాభాలను తీసుకొని పెడతాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం అయితే వస్తుంది. ఈ రోజు విద్యార్థులకైతే కలిసొచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగస్తులకైతే అనుకూలంగానే ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. ఇంట్లో కలహాలు లే లేకుండా చూసుకోవాలి. లేకపోతే మానసిక అశాంతి అనేది కలుగుతుంది. ఈరోజు బయటకు వెళ్ళాలంటే అసలు ఇష్టం ఉన్నా లేకపోయినా వెళ్లాల్సిన సందర్భాలు అయితే వస్తాయి. ఈరోజు మరి ఆఫీసులో అద్భుతమైన రోజుగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో పెట్టుబడులు అనుకూలంగా వస్తాయి. ఇక భాగస్వాములతో వ్యాపారం చేసే ముందు ఆలోచించడం మంచిది. ఆదాయం బాగుంటుంది. సమాజంలో గౌరవ మర్యాద లాభిస్తాయి. ఇక ఈరోజు నష్టాలు మీ అశ్రద్ధ వలన మరి కలగక తప్పదు. కాబట్టి మీరు శ్రద్ధ తీసుకుంటే మీరు ఈ నష్టాల నుండి తప్పించుకోగలుగుతారు. ఇది చెప్పదగిన సూచన. శ్రీమతితో తగిన సంభాషణ సహకారం బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈరోజు మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ అయితే దొరకబోతుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి ఓ అద్భుతమైన రోజుగా ఈరోజు మీకు మిగిలిపోతుంది. ఈరోజు బయట వెళ్ళే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి, మీకు కలిసి వస్తుంది. ఇక పెరుగులో పంచదార కలుపుకొని మీరు తిని వెళ్ళండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి అలసటను కూడా బయటకు తొలగించబడుతుంది. ఇక మానసిక ఒత్తిడి అలాంటివి మీరు ఈరోజు దూరంగా ఉంచాలి. లేకపోతే మాత్రము మీకు అనారోగ్య సమస్యలు తలెత్తే విధంగా సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ప్రియమైన వారు వారి కుటుంబ పరిస్థితి కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు. ఈరోజు వారికి ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు అయితే అనుకూలంగానే ఉంటాయి. ఆర్థిక లాభాన్ని చేకూరుస్తాయి. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు. మరి ఈరోజు కొద్ది కాలంగా బాధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. చంద్రుని యొక్క స్థాన ప్రభావం వల్ల మీరు ధనాన్ని అనవసర విషయాలకు ఖర్చు చేస్తారు. మీరు మీ ఆర్థిక స్థితి మెరుగుపరుచుకోవాలంటే ఈరోజు పరిహారం చేయాలి. మీరు ఈరోజు ఈ పరిహారము కొరకు చక్కగా మీరు నల్ల ఆవాలను ఉపయోగించాల్సి ఉంటుంది. మీరు గుప్పెడు నల్ల ఆవాలను తీసుకొని మీ మీద నుండి ఇరవై ఒకటి సార్లు మీరు తిప్పుకొని ఆ నల్ల ఆవాలను ఒక నలుపు బట్టలో వేసేసి మూటగా కట్టేసి మరి ఆ నల్ల ఆవాలను మీరు చక్కగా ప్రవహించే నీటిలో ఆ మూటను పడవేయాలి. ఆ తర్వాత ఇంటికి వస్తే స్నానం చేసి మరి శని శనిదేవునికి తైలం సమర్పించాలి. ఇలా చేయటం ద్వారా మీకు దోషాలు పరిహారమై అన్ని పనులలో కూడా మెరుగుదల రావడం అనేది ప్రారంభమవుతుంది. మీకు ఆఫీసులో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. వ్యాపారాల పెట్టుబడులు అనుకూలంగా వస్తాయి. భాగస్వాములతో వ్యాపారం చేసే ముందు ఆలోచించటం మంచిది. ఆదాయం మాత్రం బాగుంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లాభిస్తాయి. నష్టాలు మీకు అశ్రద్ధ అశ్రద్ధ వల్ల నష్టాలు వస్తాయి కాబట్టి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి రోజుగా గుర్తించాలి. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం అవుతుంది. ఎన్నో రోజుల నుండి బాధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. ఇక లక్కీ సంఖ్య నలభై ఆరు, లక్కీ కలర్ అయితే వెండి, లక్కీ దిశ అయితే తూర్పు. ఈ రోజు మీరు కనక దుర్గామాత ఆలయ దర్శనం చేసుకోండి. కనకధార స్తోత్రాలను పఠించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.